మూర్తి భవించిన అనుభవ విద్యావాణి క్షేత్ర జేఈఈ మెయిన్స్ లో కొట్టింది సూపర్ బోని.
ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు పోలింగ్ సమయం సమీపిస్తోంది. నామినేషన్ల ప్రక్రియ ముగియడంతో ఇక పార్టీలు ప్రజలను ఆకర్షించేలా మేనిఫెస్టోలను తీసుకొస్తున్నారు. ఎన్నికల ప్రకటనకు ముందే సూపర్ సిక్స్ పథకాలతో టీడీపీ ప్రజల్లోకి వెళ్ళింది. రీసెంట్ గా వైసీపీ తన మేనిఫెస్టోను విడుదల చేసింది. త్వరలో విడుదలవ్వబోయే టీడీపీ కూటమి మేనిఫెస్టో కోసం ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మేము అమలు చేసే పథకాలతోనే మేనిఫెస్టో రూపొందించామని ఆ పార్టీ అధినేత జగన్ ప్రకటించారు. సంక్షేమ పథకాలకే పెద్దపీట వేసినట్లుగా తెలుస్తోంది. టీడీపీ ఇప్పటికే సూపర్ సిక్స్ తో తన మేనిఫెస్టో రిలీజ్ చేసింది. అధికారంలోకి వస్తే తమ ప్రాధాన్యతలు ఏంటో చెప్పకనే చెప్పింది. సూపర్ సిక్స్ లో పూర్ టు రిచ్ అని ఇచ్చిన హామీతోనే తెలుగుదేశం పార్టీ సంక్షేమం, అభివృద్ధికి ఎలాంటి ప్రాధాన్యం ఇస్తుందో తెలుస్తోంది. సూపర్ సిక్స్ లో పూర్ టు రిచ్ అని ఇచ్చిన హామీతోనే తెలుగుదేశం పార్టీ సంక్షేమం, అభివృద్ధికి ఎలాంటి ప్రాధాన్యం ఇస్తుందో తెలుస్తోంది. పేదరికంలో ఉన్న వాళ్లకు సంక్షేమ పథకాలు అందించడంతో పాటు వారి ఆదాయాన్ని పెంచే మార్గాలపై దృష్టి సారిస్తామని తెలుగుదేశం పార్టీ చెప్తోంది. పేద మధ్యతరగతి ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతోంది. పేద మధ్యతరగతి ప్రజలకు కేవలం ఉచిత పథకాలను ఇస్తూ వారి ఆదాయాన్ని పెంచకపోతే ఆ కుటుంబం జీవితాంతం పేదరికంలోనే ఉండిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దీంతో పేద ప్రజల స్థితిగతులను మారుస్తూ వారి ఆదాయాన్ని పెంచే మార్గాలపై దృష్టి పెట్టడంతో పాటు పేద పిల్లల విద్యకు ఆర్థిక సాయం, రైతులకు పెట్టుబడి సాయం, మహిళా సాధికారితకు అవసరమైన సహాయం అందించడంతో పాటు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా సామాజిక భద్రతా పింఛన్లు పెంచుతామని టీడీపీ చెప్తోంది. మరోవైపు రాష్ట్ర ఆదాయాన్ని పెంచేందుకు, పరిశ్రమలు వచ్చేందుకు వీలుగా మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తామని chandrababu చెప్తున్నారు. వితంతు వృద్ధాప్య పింఛన్ను నాలుగు వేలకు పెంచుతామని, అది అధికారంలోకి వచ్చిన వెంటనే ఇస్తామని కూటమి ప్రకటించింది. అయితే వైసీపీ మూడు వేల ఐదు వందలకు పెంచుతామని, అది రెండు దఫాలుగా పెంచుతామని జగన్ చెప్పారు. మరోవైపు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తామని chandrababu తెలిపారు. అయితే ఈ అంశంపై వైసీపీ నోరు విప్పలేదు. కేంద్రంలోని బీజేపీతో కూటమి పొత్తులో ఉంది కనుక రాష్ట్రానికి మేలు జరిగేలా నిధులు వచ్చే అవకాశం ఉందని పరిశీలకులు భావిస్తున్నారు. మొత్తానికి వైసీపీ మేనిఫెస్టో వచ్చాక టీడీపీ కూటమి పూర్తిస్థాయి మేనిఫెస్టో కూడా ఎలా ఉండబోతోందోననే క్యూరియాసిటీ ప్రజల్లో బాగానే ఉంది. చూద్దాం ఎలా ఉంటుందో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.